ఆత్మహత్య ఘటనపైన మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజ్ కుటుంబ సభ్యులు వివరణ ఇచ్చారు. ఇక గ్యాస్ సమస్యతో మెడికవర్ హాస్పిటల్లో అడ్మిట్ అయినట్లుగా తెలిపారు. కావాలని దుష్ప్రచారం చేస్తున్నారని, ప్రస్తుతం ఇంట్లో విశ్రాంతి తీసుకుంటున్నారని చెప్పారు. ఇక సోషల్ మీడియాలో వస్తున్న అసత్య ప్రచారం ఎవరూ నమ్మవద్దని, అదీప్ రాజ్ ఆరోగ్యంగా ఉన్నారని అన్నారు. ధాన్యం సొమ్ము బకాయిలను తక్షణం విడుదల చేయాలంటూ కౌలు రైతు సంఘం ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద రైతులు ధర్నా చేశారు. అనంతరం ఆర్డీఓ అంబరీష్ కు వినతి పత్రాన్ని అందజేశారు. నంద్యాల జిల్లా శ్రీశైలం ముక్కంటి మల్లన్న ఆలయానికి భక్తుల రద్దీ, మొక్కులు తీర్చుకునేందుకు భారీగా క్షేత్రానికి భక్తులు తరలివచ్చారు. ఇక ఈరోజు సోమవారం శివుని ప్రీతికరమైన రోజు కావడంతో భక్తులు శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి బార్లు తీరారు. క్షేత్రమంతా భక్తజనంతో సందడిగా మారింది. రంగారెడ్డి మైలార్దేవ్పల్లిలో గంజాయి బ్యాచ్ రెచ్చిపోయారు. ఓ హెయిర్ సెలూన్ పైన దాడి చేసి యజమాని పైన విచక్షణారహితంగా పిడిగుద్దులతో తీవ్రంగా గాయపరచడంతో పాటుగా లోపల ఉన్న ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. స్థానికుల సమాచారం మేరకే పోలీసులు అక్కడికి చేరుకునే లోపే పోకిరీలు పరారైపోయారు. ఇక గంజాయి గ్యాంగ్తో ఇబ్బందులు పడుతున్నామంటూ స్థానికులు ఆవేదన చెందుతున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా రామలింగాపురంలో దారుణం చోటు చేసుకుంది. మైనర్ బాలికపై అదే గ్రామానికి చెందిన ఇద్దరు యువకులు కలిసి అత్యాచారానికి పాల్పడ్డారు. అత్యాచారం చేస్తున్న సమయంలో వీడియోలు తీసి యువతిని బ్లాక్మెయిల్ చేశారని బాలిక తల్లిదండ్రుల ఫిర్యాదుతో నిందితులను అదుపులోకి తీసుకున్నట్లుగా డీఎస్పీ వెల్లడించారు. మేడ్చల్ జిల్లా గట్కేసర్లో జరిగిన మాజీ ఎంపీటీసీ హత్య కేసులో పోలీసులు విచారణను వేగవంతం చేశారు. అనుమానితులను అదుపులోకి తీసుకొని విచారించగా హత్య తామే చేశామని ఒప్పుకున్నారు. కానీ నిందితుల ద్వారా కొండాపూర్ శివార్లలోని డంపింగ్ యార్డులో మహేష్ మృతదేహాన్ని పాతిపెట్టినట్లుగా తెలుపగా వెలికి తీశారు. ఇక మహేష్ను తన రియల్ ఎస్టేట్ ఆఫీస్లోనే కర్రలతో కొట్టి చంపి డంపింగ్ యార్డులో పూడ్చిపెట్టినట్లుగా పోలీసులు తెలిపారు. ప్రజలకు సురక్షిత త్రాగునీరు అందించడంలో గత వైసీపీ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. ఇక నాగాయలంక మండలం కమ్మనమోల గ్రామంలో ఉన్న పద్నాలుగు గ్రామాల తాగునీటి పథకాన్ని బుద్ధప్రసాద్ నియోజకవర్గ యువ నాయకులు మండలి వెంకట్రామ్, టీడీపీ, జనసేన నాయకులతో కలిసి పరిశీలించారు. నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి దర్పల్లి సిరికొండలో ప్రధాన రహదారిపైన జరుగుతున్న హెల్ వెల్ బ్రిడ్జ్ను పనులు నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి పరిశీలించారు. ఇక త్వరితగతిన పనులను పూర్తి చేయాలని, ఇక పనులలో ఎక్కడ కూడా నాణ్యత లోపించకుండా హైలెవెల్ బ్రిడ్జ్ పనులను వేగవంతంగా చేయాలని అన్నారు. నిర్మల్ జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. ఐసీడీఎస్లో అక్రమ వసూళ్ల కలకలం రేగింది. ఇక డబ్బులు ఇవ్వకుంటే అంగన్వాడీ టీచర్లపైన వేధింపులు గురిచేస్తుంది ఐసీడీఎస్ అధికారి. ఇక దీంతో ఎదురు తిరిగిన టీచర్లు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక అవినీతి అధికారిపైన చర్యలను తీసుకోవాలని ఉద్యోగులు డిమాండ్ చేశారు. బీడీ పరిశ్రమలో పనిచేస్తున్న అన్ని రకాల కేటగిరీలకు చెందిన బీడీ కార్మికులు ఆంక్షలు లేకుండా పెన్షన్లను అందజేయాలని డిమాండ్ చేశారు. ఇక బోధ్ మండలం కుచిలాపూర్ బీడీ ఫ్యాక్టరీలో బీడీ కార్మికుల జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు. కార్మికుల వేతనాల పెరుగుదల కార్మికుల సమిష్టి కృషి ఫలితంగానే వేతనాల పెరుగుదల జరిగిందని అన్నారు. ఇక వేతనాల పెంపు కార్మికుల విజయమని, కార్మికులు ఐక్యంగా పోరాడాలని పిలుపునిచ్చారు.
దెందులూరు నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల అరాచక పాలన జరిగిందని ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అన్నారు. వైసీపీ నేతలు చేసిన అక్రమాలను, అవినీతిని బట్టబయలు చేయాలని ఏలూరు జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలలో జగన్ ప్రభుత్వం ఎలుబడిలో వైసీపీ నాయకులు రాష్ట్రాన్ని దోచుకు తిన్నారని అన్నారు. మధ్యాహ్న భోజన కార్మికులకు గౌరవ వేతనంగా పదివేల రూపాయలను చెల్లించాలని కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టరేట్ ఎదుట కార్మికులు ఆందోళన చేపట్టారు. ఇక పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయాలని అన్నారు. ఎన్నికల్లో ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చాలని అన్నారు. కోడిగుడ్లకు అదనంగా బడ్జెట్ను కేటాయించాలని కోరారు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుని పలువురు తెలంగాణ ప్రజాప్రతినిధులు దర్శించుకున్నారు. ఇక వీఐపీ విరామ సమయంలో తెలంగాణ సుంకరరాజు మధుమోహన్ రావు, భూమా అఖిలప్రియ, మాజీ క్రికెటర్ చాముండేశ్వర్నాథ్, బొబ్బిలి ఎమ్మెల్యే ఆర్వీఎస్కే ఇక రంగారావులు శ్రీవారి సేవలో పాల్గొన్నారు. ఇక కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారిని దర్శించుకున్నారని అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేసి పట్టు వస్త్రాలతో సత్కరించారు. తిరుమలలో మఠాల పేరుతో కోట్ల స్కామ్ జరుగుతోందని జనసేన నేత కిరణ్ ఆరోపించారు. ఇక స్వరూపానంద స్వామి అక్రమ కట్టడాలను బయట పెడతామని చెప్పారు. టీటీడీ స్థలాన్ని నిబంధనలకు వ్యతిరేకంగా ఆక్రమించి కట్టిన అక్రమ కట్టడాలపైన చర్యలను తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇక వైసీపీ నేతల చేతుల్లో ఉన్న మఠాలను భక్తులకు అందుబాటులోకి త్వరలో తీసుకొస్తామని స్పష్టం చేశారు. మధ్యాహ్న భోజన పథక కార్మికులకు పదివేల వేతనం ఇవ్వాలని తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం కార్మికులు యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలు స్వప్న డిమాండ్ చేశారు. రంగారెడ్డి జిల్లా కొంగరకలాన్లోని కలెక్టరేట్ ఎదుట ఆందోళన చేపట్టారు. తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఫిట్నెస్ లేని వాహనాలపైన నిజామాబాద్ జిల్లా ఆర్టీఏ అధికారులు కొరడా జులించారు. ఇక నందిపేట్ మండలం కేంద్రంలో ఫిట్నెస్ లేని వాహనాలను తనిఖీ చేశారు. రూల్స్ కి విరుద్ధంగా నడుస్తున్న నాలుగు పాఠశాలల బస్సులను motor vehicle inspector Vivekananda Reddy seize చేసి పోలీస్ స్టేషన్కి తరలించడం జరిగిందని అన్నారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం సేరిగూడలోని శ్రీ హిందూ ఇంజనీరింగ్ కాలేజ్లో విద్యార్థులను లెక్చరర్స్ వేధిస్తున్న ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇక వారం రోజుల్లో ముగ్గురు విద్యార్థులను వేధించిన లెక్చరర్స్ వేధించడంతో బాధిత విద్యార్థి తల్లిదండ్రులు పోలీసులు ఫిర్యాదు చేశారు. ఇక కేసు నమోదు చేసుకున్న పోలీసులు లెక్చరర్స్ పైన చర్యలను తీసుకుంటామని తెలిపారు.